నమస్తే friends, welcome to GR Motors Wanaparthy. ఈరోజు అయితే నేను మీ ముందరికి మరొక వెహికల్తో వచ్చానండి. ఈరోజు నా దగ్గర అందుబాటులో ఉన్న వెహికల్ Tata Tiago 2017 model, డీజిల్ది, XE variant, insurance కూడా వ్యాలిడిటీ ఉంది. నాలుగు కూడా సీల్ టైర్ కండిషన్, బ్రిడ్జ్స్టోన్ అయితే ఉందండి. Diesel vehicle, 25+ mileage అయితే వస్తుంది. All working condition, AC, audio system అన్నీ కూడా వర్కింగ్ కండిషన్లో ఉంది. వీడియో కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. అండ్ ప్రైస్ వచ్చేసి 2,90,000 రూపాయలు మాత్రమే. షాప్ లొకేషన్ GR Motors Wanaparthy అని మీరు గూగుల్ మ్యాప్స్లో సెర్చ్ చేస్తే కూడా వస్తుంది. వీడియో కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అవి అయితే చూడండి. వెహికల్ అవుట్లుక్ ఒకసారి, ఇంటీరియర్, స్టార్టింగ్ కండిషన్ అన్ని మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. జూమ్ అవుట్ చేస్తుంది, జూమ్ అవుట్ చేస్తుంది. మొత్తం బాడీ టచ్ అప్ అయితే కొద్దిగా అక్కడక్కడ అయితే అయ్యిందండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అయితే, బాడీ స్క్రాచెస్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఇది తెలంగాణ మిత్రులు మాత్రమే తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. 2017 మోడల్, డీజిల్ది, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. నాలుగు సీల్ టైర్ కండిషన్. ప్రైస్ వచ్చేసి 2,90,000 రూపాయలు. బార్గెన్ అయితే చేసుకోవచ్చు అండి. వెహికల్ కావాలనుకున్న వారు మాత్రమే నాకు కాల్ చేయండి. నా దగ్గర ప్రస్తుతం స్విఫ్ట్ డిజైర్, ఎర్టిగా వెహికల్స్ అయితే అందుబాటులో లేవండి. దానికోసం ఎవరు అడగకండి. అండ్ ఈ వీడియో చూస్తున్న చుట్టుపక్కల ప్రాంతం వారు ఎవరైనా సరే నా దగ్గర వెహికల్ సేల్ చేయాలనుకున్న వారు మీరు నా దగ్గర సేల్కి అయితే పెట్టొచ్చండి. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. మీరు అక్కడ పార్క్ చేసుకొని సేల్ చేసుకోవచ్చు.
ఇదండి 2017 model Tata Tiago XE vehicle diesel సంబంధించింది. వీడియో కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అయితే ఉంటాయి. లేదంటే దయచేసి వీడియో పూర్తి వరకైనా చూడండి. నన్ను కాంటాక్ట్ అవ్వే ముందు డీటెయిల్స్ అన్ని ఒకసారి చూడండి. ఇలాగే మీ సపోర్ట్ కంటిన్యూ అవుతుండాలని కోరుకుంటున్నాను. Thank you.